నమస్తే వెల్కమ్ టు ముందుగా వనపర్తి జిల్లా మదనాపురం మండలం పరిధిలోని రామన్పాడు గ్రామంలోని లంబాడి తాండలో మాజీ సర్పంచ్ కల కురుమూర్తి టీపీసీసీ మైనారిటీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ డి అంజద్ అలీ ఆధ్వర్యంలో గురువారం గ్రామస్తులతో వివిధ పార్టీ నాయకులతో కలిసి గిరిజనుల ఆరాధ్య దైవమైన శ్రీ సంతు సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను సంతు సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి వారి సేవలను కొనియాడారు ఘన నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకుడు మండల రాములు లక్ష్మణ్ నాయక్ ఓసరాం నాయక్ మేస్త్రి కురుమన్న వాకిటి రామకృష్ణ నందునాయక్ నాయక్ ఖలీలు సురేష్ నాయక్ గోవింద్ నాయక్ మహేష్ నాయక్ రాజు రాజునాయక్ ఎన్డి అలీ నరేష్ గౌడ్ తెలుగు ఆంజనేయులు సాయిరామ్ శశికుమార్ తదితరులు పాల్గొన్నారు

మన శివాల గారి జయంతి రెండు వందల యాభై ఎనిమిది రెండు వందల ఎనభై సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంగా రామన్పాడ గ్రామస్తులకు ప్రత్యేకంగా ఇది నిర్వహించిన రామన్పాడ్ తాండ ప్రజలకు నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు మనం ఒకటి చేసుకుంటున్నాం ఏటి కోసం చేసుకున్నాం అనేది కూడా మనం వారు జన్మించిన తర్వాత వారికి మన మేరమ్మ అనే ఒక దేవత జగదాంబ రూపంలో వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతుంది కొడుకులు నాకు ఇచ్చే అప్పచే పని చెప్తుంది అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు దానికి అంగీకరిస్తారు వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించిన తర్వాత వాళ్ళు ఇచ్చేస్తామంటే ఆ బాబు దానికి నాకు వద్దు నేను జగదాంబ మాత దగ్గరికి వెళ్ళాను ఎందుకంటే ఆ జగదాంబ మాత అంటే ఒక బలి దేవత ఆయన జగదమ్మ మాతకు మీరమ్మకు కోపం వచ్చి ఆ తాండ ప్రజల మీద మొత్తం కోపం చూపుకుంటూ వాళ్ళకు ఇక్కడ మంచిగా లేకుండా గడబలు సృష్టించుకుంటా హాని చేసుకుంటా ఉంటది ఆ పరీక్షను తట్టుకోలేక ఆ తాండవాసులు మొత్తం కలిసి మన శివాలాల్ గారిని బయటికి తరుముతారు తాండా నుంచి దాని తర్వాత తాండా నుంచి తగ్గినాక అందరూ ఒకటి మాట్లాడుకుంటారు మనం ఏ విధంగా ఉన్నాం మనకి ఈ విధంగా రాజస్థానం చదువుతున్నారు మనం ఆ దేవతను ఏ విధంగా తల్ల చేయాలనే విషయం అనుకొని అంత గ్రామస్తులు కలిసి ఏడు రకరకాల దేవతల ముందు బలి తయారవుతారు తయారైతారు అప్పుడు వచ్చి నా కోసం మూగజీవులను ఎందుకు బలి చేస్తారు దాని పరంగా నా గొంతు నా రక్తాన్ని శిరా నుంచి ఆయన వశపరుచుకుంటూ అనుకున్న పనులు చేస్తుంటాడు అంటే దాని తర్వాత ఆ తలకాయ తీసి మళ్ళీ యథావిధికి పెట్టి అప్పటి నుంచి అతనికి కొన్ని మాయలు మంత్రాలు అంటే ఏ విధంగా ఏం చేయాలనేది అప్పటి నుంచి మన దేవరావు గారు ఏం చేస్తారు కానీ ఆ కాలం వరకు ఇదే పని వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ అయితే ఈ సేవల మనలో ఒక ఐక్యత రావాలి మనం ఫస్ట్ ఆయన ఒకటే ఒక మాట చెప్తాడు హైందవ సాంప్రదాయాన్ని నమ్ముకున్నాడు అంటే హిందూ ధర్మాన్ని ఆయన పాటిస్తుంటూ ఇలాంటి సేవుడు మనం డ్రింక్ చేయకూడదు తాగరాదు మద్యపాన నిషేధం మళ్ళీ చేయరాదు అయితే ఎవరన్నా దారి తప్పినా కానీ చెడు మార్గం చూపకుండా వారికి సరైన దారి చూపించాలి అనే మాట ఆయన హితబోధన చేసుకుంటూ ఈ విషయం తెలుస్తుంది అతని చరిత్ర గురించి తెలిసినాక అతను వినిపిస్తాడు పిలిపించి నీకు ఒక పరీక్ష లాగా పెడతాడు అతను ఎవరు మన హైదరాబాద్ నవాబు ఏమని అంటే అతను ఒకటి మత్తు తినే తినేవచ్చు విషయం కలిపి ఆ విషయాన్ని చూద్దాం అని చెప్పి అతనికి అతనితో పాటు ఒక పని అనిపిస్తాయి అతను చనిపోతారా ఉంటారా చూద్దాం అని అక్కడికి మన విషయం మాయమ్మ ద్వారా ఆల్రెడీ అతనికి అనుగ్రహం పొంది ఇది విషయం ఉందని తెలుసుకొని విషయాన్ని తీపి చేసుకొని ఆ విషయం లేకుండా చేసుకొని తిని అప్పుడు ఏం మన నవాబు హైదరాబాద్ నవాబు ఇది మన మహారాజ్ గంజ్ గానీ బంజారాయన్స్ గాని ఈ ప్రాంతాలను అప్పుడు రాసి చేసాడు మన ఈ లంబాడలకు అందుకే దాని పేరు బంజారా బంజారాయన్ సెంటర్ అంటే బంజారులు ఉండేదాన్ని బంజారాయన్ సెంటర్ మహారాజ్ గాంధీ ప్రాంతాన్ని వీరికి వదిలేస్తారు ఈ లంబాడకే ఇచ్చేసిన దాని తర్వాత వాళ్ళు ఈ మన సేవలాల్ గారు ఎవరైనా కావాలని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక మగ మనిషికి ఆడి మనిషి వేషం వేసి పిల్లలు స్వామి అంటే ఆయన చెప్పేసి అప్పటికప్పుడు ఆ మగ మనిషిని కూడా ఆడి మనిషి చేసేసి ఆ గర్భధారణ వచ్చేటట్టు చేస్తాడు ఈ విధంగా ఆయన ఎన్నో పాటించుకుంటూ అంత మన సాంప్రదాయాన్ని వాళ్ళు ఇది చేసుకుంటూ మంచిగా పోరాడుతూ ఈ రోజు వాస్తవికంగా రజాకారులను కూడా ఆ రోజు తర్ముడంలో ఈళ్ళకు బంజారా అంటే లంబాడ పాత్ర కూడా చాలా గొప్పగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మనకి ఇన్ని సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చి గాని ఏ రోజు కూడా ఒక హిందువుల పండుగకు సెలవు ఉంది మన క్రిస్మస్ పండుగకు సెలవు ఉంది ముస్లింల పండుగకు సెలవు ఉంది కానీ నేటి కూడా ఈ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయకుండా అంటే మామూలుగా ఎక్కడో ఒక అధికారికంగా మనకు కేసీఆర్ చేస్తుండ్రి కానీ సెలవు దినం ప్రకటించలేదు కానీ ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ఈ రోజే వాళ్లకు అంటే ప్రత్యేకంగా లంబాడి తాండవాసులకు ఈ రోజు సెలవు దినం కూడా ప్రకటించిన సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా జై సేవలాల్ మహారాజ్ కి జై సేవలాల్ మహారాజ్ కి